వైఖానస ఆగమ భగవత్ శాస్త్రాన్ని గురించి ఓనమాలు కూడా తెలియనటువంటి పాలక మండలి సభ్యులు కొంతమంది ఈ రోజున నా మీద నిప్పులు చెరిగినట్టుగా మాట్లాడడం జరిగింది. నేను ఈరోజు ఉదయం శ్రీ మహావిష్ణువు విగ్రహానికి జరుగుతున్నటువంటి అపచారం, అది కూడా సాక్షాత్తు శ్రీవారి పాదాల చెంత అలిపిరికి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ రకమైన అపచారం జరుగుతోంది అన్నటువంటి విషయాన్ని వెలికి తీసి చూపిస్తే పాలక మండలి సభ్యులు, పాలక మండలి అధ్యక్షులు వీళ్ళందరూ కూడా నా మీద పడి అది శనీశ్వర విగ్రహమని పనిగట్టుకొని కరుణాకర్ రెడ్డి టీటీడీ మీద దుష్ప్రచారం చేస్తున్నాడు అనని నా మీద చాలా నిందారోపణలు మోపినారు. ఏ శాస్త్రం వీళ్లకు చెప్పిందో శంకు చక్రాలు ధరించినటువంటి విగ్రహం శని విగ్రహం ఎలా అవుతుందో ఈ ఋష్య పుంగవులకే తెలియాలి, లేదా ఈ ఆధునిక వేద భాష్యకారులకే తెలియాలి. శని విగ్రహం ఎలా ఉంటుంది అని చాలా స్పష్టంగా ఆగమంలో ఇలా ఇది శని విగ్రహం, ఇందులో శనికి ఒక విల్లు, ఓ బాణము, ఓ త్రిశూలము. ఇది ఎక్కడైనా కూడా శని విగ్రహం ఉండేటువంటి జనరల్గా ఉండేటువంటి విగ్రహం. మా అపర మేధావులైనటువంటి టీటీడీ పాలక మండలి సభ్యులు తాము తప్పు మీద తప్పు చేస్తూ మళ్ళీ అది శని విగ్రహం ఎప్పుడో అక్కడ ఎవరో కన్నప్ప, ఎవరో ఒక శిల్పి చెక్కి అక్కడ వెళ్ళిపోయినాడు అని అంటే, శిల్పి చెక్కి దేవతా విగ్రహాన్ని అలా పాడేస్తే తీసివేయవలసినటువంటి బాధ్యత మీ మీద లేదా? అంటే ఒకవేళ మీరన్నట్టుగానే శని విగ్రహం అయితే అది దేవతా విగ్రహం కాదా? దేవతా స్వరూపం కాదా? నేను అది శని విగ్రహం కానే కాదని, అది 100కి 100% శ్రీ మహావిష్ణు విగ్రహమేనని చాలా స్పష్టంగా శంకు చక్రాలు ధరించినటువంటి విగ్రహంగా చాలా స్పష్టంగా అది నిరూపించటం జరిగింది.
మీరు జరిగిన తప్పును సరిదిద్దుకోకుండా నేను ఆడపోయి మందు బాటలు వేసినానంట. సరే, ఎంతకైనా దిగజారి మా మీద నిందలు మోపేటువంటి శక్తి ఉన్నది, మీకు యుక్తి ఉన్నది, అధికారము ఉన్నది. అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, నిఘా వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. మీరు ఏమాత్రం కూడా బాధ్యతతో వ్యవహరించకుండా తప్పును ఎత్తి చూపినటువంటి నా మీద మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే భయపడేటువంటి వ్యక్తిని కానే కాదు. ఇప్పుడే నేను ఏదో విషయం కూడా విన్నాను, నన్ను ఏదో అరెస్ట్ చేయబోతున్నారని. మీరు ఏం చేసుకున్నా భగవద్భక్తునిగా మీరు నన్ను నాస్తికుడుగానో లేకపోతే క్రిస్టియన్ మతాన్ని ఆచరించేవాడుగానో మీరు మాట్లాడినంత మాత్రాన నేను నాస్తికుణ్ణి కాదు, కిరస్తానిని కాదు. నేను స్వచ్ఛమైనటువంటి హిందువును. ఆ హైందవ ధర్మ పరిరక్షణ కోసమే మీ మాదిరిగా ఉద్యోగాలు కొట్టడానికి రాజకీయాలు చేసినటువంటి వాడిని కాదు. నేను హిందూ ధర్మం పట్ల అపరిమితమైనటువంటి అనురక్తి కలిగి భక్తి విశ్వాసాలతో అనేక పూజ్యనీయులైనటువంటి స్వాముల ద్వారా విషయ సంగ్రహం చేసి మాట్లాడేటువంటి వ్యక్తినే తప్ప నోటికి వచ్చినట్టుగా మాట్లాడేవాడిని కాదు. అలాగే స్వామివారు నన్ను కనుకరించినాడు కాబట్టే, అనుగ్రహించినారు కాబట్టే నాకు 3 సార్లు టీటీడీ బోర్డు పదవి, 2 సార్లు టీటీడీ బోర్డు అధ్యక్ష పదవి ఇచ్చినాడు. ఆయన అనుగ్రహం లేకపోతే ఇవి రావు అన్న సంగతి మీకందరికీ తెలుసును. మీరేమో ఒకసారి టీటీడీ పదవి పొందగానే భగవత్ అనుగ్రహమంతా మా మీద ఉండటం కారణంగా నాకు ఈ అవకాశం వచ్చిందని చెబితే, నాకు 2 సార్లు అధ్యక్ష పదవిని, 3 సార్లు బోర్డు మెంబర్గాను భగవంతుడు ఇచ్చినాడంటే నాకు అనుగ్రహం కాకుండా భగవంతుడు నా మీద కోపంతో నాకు ఆ పదవి ఇచ్చినట్ట? మీరు మాయమాటలు చెబితే నమ్మేవాళ్ళు ఎవరు లేరు. మీకంటే కొన్ని వేల లక్షల రెట్లు నేను హిందూవాదిని, వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి. ఆ విగ్రహం అలా ఉంచటం 1.5 సంవత్సర కాలంగా మీ హయాంలో మీరు అధికారంలోకి వచ్చినప్పుడు, అధికారంలోకి రాకపూర్వము మా మీద విపరీతమైనటువంటి నిందారోపణలు మోపి మేము హైందవ వ్యతిరేకులము, హైందవ వ్యతిరేక ప్రచారం చేస్తున్నాము అని చెప్పినటువంటి వాళ్ళు మీ హయాంలో ఏం జరుగుతోంది అని నేను ఎత్తి చూపితే అది శనిగ్రహ విగ్రహం అని మాట్లాడతారా? శనిగ్రహానికి శంకు చక్రాలు ఉంటాయా? ఏం మాట్లాడతారండి?
మీ ఇష్టం వచ్చినది చేసుకోండి, నన్ను ఏం చేసుకోవాలనుకున్నా మీ ఇష్టం వచ్చినట్టుగా ఎన్ని కేసులైనా ఇరికిచ్చి నన్ను జైల్లో పెట్టండి. నేను హైందవ ధర్మం కోసమని పోరాడకుండా ఉండేటువంటి ప్రసక్తి లేనే లేదు. నాకు రాజకీయాల కంటే హిందూ ధర్మాన్ని కాపాడటమే లక్ష్యంగా, ఆ భగవంతుని ఆదేశంగా ఉద్యమిస్తా పోరాడతానని తెలియజేస్తున్నా.